పైరుండదు అది అదొకటి ఒక ప్రభావితి లేదనుకో ఇప్పుడు ఫోన్ వెళ్ళకొట్ట మహేష్ వెళ్ళకొట్ట మరి మాట్లాడుతారా మీరు నైట్ మాట్లాడతారా గటమ మీద మాట్లాడతారా నేను ఆలోచన మాట్లాడుతున్నా లైట్ రూడ్ మంత్రి పొన్న ప్రోగ్రాండు మహేందర్ మీకు హెలికాప్టర్ కోసం ఆలో మాట్లాడుతున్నారు నుండి మాట్లాడుతున్నాడు

ముగదం మహేష్ మునుగదన్నాడు అప్పుడే ఆ మాట ధైర్య ఉన్నాడు కాబట్టి తొందరగా నైట్ నైట్ గార్డు లిఫ్ట్ చేస్తే బెటర్ అన్నీ అప్పుడు సార్తో మాట్లాడుతున్నారు మాట్లాడినా సార్ శేషాత్రి గారితో కలిసి ఆడనే ఉన్నాడు గణేశత్రు అందరు మాట్లాడినా అది తొందర తొందరగా లిఫ్ట్ అయితే ఓకే మరి అవు చాతురు రోజు పరిశీలన మీరు అర్థం ఓకే ఓకే రైట్ అవు తుమ్మలహేశ్వర ఫోన్ వస్తుంది అన్ను లైన్ ఇప్పుడు లైన్ లైన్ మినిస్టర్ గారు నిమిషం మీరు తీసుకుంటా ఉంది మన అన్న తుమ్మలహేశ్వర కూడా వచ్చిర్రు నిమిషం సార్